సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ శుక్రవారం నాలుగవ సంవత్సరం నూట ముప్పై ఏడవ రోజుకు చేరుకుంది. ఈరోజు లయన్ నేతి శ్రీనివాస్ కుమారుడు నేతి రాజేష్ పుట్టినరోజు మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రజ్ఞ అధ్యక్షుడు బెల్దే సంతోష్ పుట్టినరోజు సందర్భంగా అల్పాహారంతో పాటు బిర్యానీ, బ్రెడ్, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా councillor Uppala Mettaiah, lion Parameswarachari, lion Gudala Radhakrishna, lion Goli Santosh మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ చేయటం జరుగుతుందని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, నేతి శ్రీనివాస్, సంజయ్ గుప్తా, దొంతుల సత్యనారాయణ, అజయ్, ఎల్లం రాజు, నర్సింలు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Lions Club of Gajwel of Pragna president Belle Santosh గారి పుట్టినరోజు సందర్భంగా మరియు నేతి శ్రీనివాస్ గారి అబ్బాయి రాజేష్ పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం, అల్పాహారము, బ్రెడ్ పంపిణీ, ఇలా అందరితోని ఇంటి దగ్గర చేయకుండా ఇలా అందరి మధ్య చేసుకోవడం ఈ సాంప్రదాయానికి నాంది పలికిన స్నేహ క్లబ్ వారికి, ప్రజ్ఞా క్లబ్ వారికి సంతోషం. అందరు కూడా క్లబ్ మెంబర్స్ కూడా మిగతా వారు కూడా ఏదో ఖర్చు పెట్టకుండా ఇలా అన్నదానాల కార్యక్రమాల ద్వారా ముందుకు రావాలని ఆశిస్తున్నాను.
తీసుకో ఎవరికైనా.
Thank you.
నేటి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నేటి బ్రేక్ఫాస్ట్ కార్యక్రమానికి నేతి శ్రీనివాస్ గుప్తా మన జోన్ చైర్మన్ గారి కుమారుడైన రాజేష్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేస్తూ అన్నదాన కార్యక్రమంలో భాగంగా రోజు బ్రేక్ఫాస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధ్యక్షులు మల్లేశం గారికి మరియు ట్రెజరర్ దొంతుల సత్యనారాయణ గారికి మరియు రాధాకృష్ణ గారికి మరియు రీజనల్ చైర్మన్ గోలి సంతోష్ గారికి, ఉప్పల మిట్టన్న గారికి మరియు ప- పరమేశ్వరి సార్ గారికి మరియు ప్రెసిడెంట్ ఆల్ ఎల్ఎం రాజు గారికి, సంజయ్ గుప్తా గారికి అందరికీ శుభ శుభ- శుభోదయం తెలియజేస్తూ ప్రజ్ఞా అధ్యక్షుడు మన సంతోష్ గారికి, బెల్లె సంతోష్ గారికి అందరికీ ఈ రాజేష్కు మన లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ మహతి ప్రజ్ఞ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సేవా కార్యక్రమాల్లో.